రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్ గూడ శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం అమావాస్య సందర్భంగా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు నారోజు కుమారస్వామి మాట్లాడుతూ, సెప్టెంబర్ 17న జరిగే విశ్వకర్మ జయంతి మహోత్సవంలో జరిపే యజ్ఞ కార్యక్రమానికి సంబంధించి కమిటీ ఏర్పాటుపై చర్చించి మరియు ఈ కార్యక్రమానికి బ్రహ్మంగారి మఠం పీఠాధిపతిని ఆహ్వానించే విషయం, సంఘం యొక్క నియమ నిబంధనలు, సంఘం బలోపేతానికి సభ్యుల యొక్క పాత్ర మరియు ప్రతి అమావాస్య రోజున సంఘం ప్రధాన కార్యాలయంలో జరిగే సమావేశానికి ప్రతి సభ్యుడు హాజరై విశ్వకర్మలకు ఎదురయ్యే సమస్యలపై చర్చించాలని, అలాగే వాటి పరిష్కారానికి సంఘం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని తదితర విషయాలపై సభ్యులతో కలిసి నారోజు కుమారస్వామి చర్చించి తీర్మానం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్మాస్ గూడ శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం కమిటీ కోశాధికారి బండోజు రవికుమార్ చారి, రాజేష్ చారి, బండికట్ల వెంకటేశ్వర్ల చారి, పసునూరి మల్లేష్ చారి, గోవర్ధన్ చారి, మురళీచారి, కనకాచారి, కార్యవర్గ సభ్యులు, విశ్వబ్రాహ్మణ బంధుమిత్రులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విశ్వబ్రాహ్మణ బంధువులందరికీ నమస్కారం. ప్రతి నెల జరిగే అల్మాస్ గూడ శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో అమావాస్య రోజు జరిగినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతి గురించి చర్చించడం జరిగింది. సంఘం యొక్క నియమ నిబంధనలు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా బలపడాలి అనే సుదీర్ఘమైనటువంటి చర్చల అనంతరం కొన్ని నిర్ణయాలను తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలందరికీ కూడా అందరూ కూడా ఏకవాక్య తీర్మానంతో సంఘ సభ్యులందరూ కూడా ఆమోదించడం జరిగింది. ఇక ప్రత్యేకంగా తీసుకున్న నిర్ణయం ఏంటంటే, సెప్టెంబర్ 17 నాడు జరిగేటటువంటి యజ్ఞానికి ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పీఠాధిపతిని ఇక్కడికి తీసుకొచ్చి ఆ పీఠాధిపతి చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు, యజ్ఞ కార్యక్రమాలు నిర్వహించడానికి అందరం కూడా తీర్మానించడం జరిగింది. ఆ యొక్క విషయాన్ని త్వరలోనే గురువుగారికి వెల్లడించి ఆయన యొక్క అనుమతితో కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా అందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే యజ్ఞం నిర్వహించడానికి కార్యక్రమానికి సంబంధించిన కమిటీని నిర్వహించాలని తీర్మానం చేయడం జరిగింది. ఇది కూడా అల్మాస్గూడలోని 7 డివిజన్ల పరిధిలో ఈ యొక్క కమిటీని అందరినీ కూడా భాగస్వాములను చేస్తూ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఈ నెల 14వ తారీఖు ఆదివారం నాడు ఉదయం 9 గంటలకు అల్మాస్గూడ శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం హెడ్ ఆఫీస్ అయినటువంటి ఆఫీస్ దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయడానికి నిశ్చయించినారు. కావున దయచేసి విశ్వబ్రాహ్మణ బంధువులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, 14వ తారీఖు నాడు నిర్వహించ తలపెట్టినటువంటి ఈ యొక్క ముఖ్య సమావేశానికి ప్రతి ఒక్కరూ ఇదే మా ఆహ్వానంగా భావించి పేరు పేరున ఈ యొక్క వీడియోను చూసిన, ఈ యొక్క వార్తను విన్న వాళ్ళు తప్పకుండా నేను విశ్వకర్మ జాతిలో పుట్టిన బిడ్డనే అని అనుకొని ఆ రోజు 14వ తారీఖు నాడు ఆదివారం నాడు యజ్ఞ కమిటీ వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసి దాంట్లో భాగస్వాములు కావాలని కోరుతూ, ప్రతి అమావాస్య రోజు విశ్వకర్మ జాతిలో పుట్టిన ప్రతి బిడ్డ ఎవరైనా సరే ఖచ్చితంగా అమావాస్య రోజు పని బంద్ చేయాల్సిందే. నాయి బ్రాహ్మణులు ఎట్లయితే ప్రతి మంగళవారం రోజు ఎంత ఐక్యంగా ఉండి మంగళవారం రోజు ఎలాంటి షాపులు బంద్ చేస్తూ ఉన్నారో మనం కూడా మనం వాళ్ళకంటే తక్కువ కాదు. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రతి అమావాస్య రోజు షాపులు బంద్ చేయాల్సిందిగా తీర్మానం చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క సభ్యుడు కూడా అమావాస్య రోజు జరిగేటటువంటి నెలసరి మీటింగ్కు తప్పనిసరిగా హాజరు కావాలి. తనతో పాటు ఇంకొక వ్యక్తిని కూడా తీసుకొచ్చేటట్టుగా సంఘాన్ని బలోపేతం చేసే దిశగా కూడా తీర్మానాలు చేయడం జరిగింది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.